మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో 36వ వార్డులోని 528 గజాల బ్యాంక్ కాలనీ మున్సిపల్ రిజిస్ట్రేషన్ స్థల స్వాధీనం ఇంకా ఎన్నేళ్లు అంటూ CPI municipal floor leader B Ajaya Sarathi ప్రశ్నించారు. తప్పుడు రిజిస్ట్రేషన్ చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని స్థానికులతో కలిసి కౌన్సిలర్ల ఆందోళన చేపట్టారు. ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలి CPI municipal floor leader B Ajaya Sarathi Reddy demand చేశారు.
గజాల సంబంధించినటువంటి స్థలమును 1994లో అప్పుడున్నటువంటి ఈవో రాజయ్య గారి పేరు మీద గ్రామ పంచాయతీకి స్వయంగా ఆ పట్టేదారులు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ నెంబరు 716/1994. దీనికంటే ముందే ఆ యొక్క భూమికి సంబంధించిన యజమానులు భూమి అమ్మే క్రమంలో అప్పుడున్నటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి లేఅవుట్ లేనందున, బెటర్మెంట్ ఛార్జీలు కట్టనందున వారే ఆ యొక్క భూమిని ఆ రోజు 1985 సంబంధించిన డాక్యుమెంట్లలోనే వాళ్ళు అమ్మిన సందర్భంగా ఉప్పల సంజయరావు గారు తండ్రి రామయ్య గారికి కానీ, లేదంటే బుక్క రాజేశ్వరరావు గారికి కానీ, లేదా బ్యాంక్ కాలనీకి సంబంధించిన వీళ్ళందరికీ అలాట్ చేసే క్రమంలోనే అంతకు ముందుకే ఆ డాక్యుమెంట్లలో క్లియర్గా పార్కు కోసం తీసినటువంటి స్థలం అని చెప్పి 85లో ఉన్నటువంటి డాక్యుమెంటు అధికారికంగా 1994లో ఆ సంబంధించినటువంటి ఆ భూమి పట్టేదారులంతా కూడా మరి దీనికి రిజిస్ట్రేషన్ చేయటం జరిగింది. ఆ క్రమంలోనే వాళ్ళందరికీ ఇంటి నిర్మాణ అనుమతులు వచ్చినాయి. వాళ్ళు ఆ బెటర్మెంట్ ఛార్జీలు కానీ ఏది కూడా కట్టకుండా వాళ్ళకి పర్మిషన్లు ఇవ్వటం జరిగింది. ఆ క్రమంలో ఆ ప్రాంతంలో వాళ్ళ యొక్క వీళ్ళ ద్వారా కొన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇంటి హక్కులు ఇవ్వటం జరిగింది, నిర్మాణ హక్కులు. దాని తర్వాత గత 2011 సంవత్సరంలో మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొక్కు లక్ష్మి, అదేవిధంగా ఆమె యొక్క కుమారుడైనటువంటి రాంబాబు, అదేవిధంగా కరుణాకర్ అనేటువంటి వాళ్ళు మరి గత కొద్ది కాలంగా ఈ ప్రాంతంలో మరి మాకు సంబంధించింది ఉందని చెప్పి నిరంతరము 2011 నుంచి మరి ఈ రోజు వరకు వాళ్ళకు ఉన్నటువంటి ఒక తప్పుడు సమాచారం ద్వారా సేకరించిన డాక్యుమెంట్లతోటి ఇబ్బందులు పెడుతున్నారు. దాని మీద స్థానికులుగా మరి దశాబ్ద పైగా మరి అక్కడ ఉన్నటువంటి బ్యాంక్ కాలనీ అభివృద్ధి కమిటీ కానీ, గత కౌన్సిలర్లను కానీ, ఇప్పుడున్నటువంటి అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న కౌన్సిలర్ మీ అందరం కూడా కలిసి ఈ సమస్య మీద అనేక సందర్భాల్లో ఆందోళనలు ఉన్నతాధికారులకు ఇవ్వటం జరిగింది. చివరకు పబ్లిక్ హియరింగ్ అంటే ప్రజల సమక్షంలో కూడా విచారణ చేయించాలని చెప్పి కౌన్సిల్ లోపల మేము ప్రస్తావించే సందర్భంగా అక్కడ స్వయంగా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు ప్రసన్నారాయణ గారు, మున్సిపల్ చైర్మన్ గారు రామ్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఇతర అధికారులు కూడా స్వయంగా రావటం, అక్కడ వందల మంది సమక్షంలో మీడియా సమక్షంలో కూడా హియరింగ్ జరిగింది. అతని దగ్గర సరైన డాక్యుమెంట్లు లేవని చెప్పి తేల్చడం జరిగింది. దాని తర్వాత అతని దగ్గర ఉన్నటువంటి తప్పుడు రిజిస్ట్రేషన్లు ఒకటే రోజు రెండు డాక్యుమెంట్లు ఆ తప్పుడు పద్ధతిలో పూట రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి డాక్యుమెంట్స్ ఒకవైపున ఉన్నాయి, మరొక వైపున బాజాప్తా ఇది మున్సిపాలిటీకి రిజిస్ట్రేషన్ చేసినటువంటి ఒక అథెంటిక్ డాక్యుమెంటు. ఇది 528 గజాలు. ఇది మనం సృష్టించింది కాదు, సబ్ రిజిస్టర్ ఆఫీస్ ద్వారా ఇది ఉన్నటువంటి ఈ డాక్యుమెంట్. అంటే మున్సిపాలిటీకి ఇది రిజిస్ట్రేషన్ చేసింది. ఇది గ్రీన్లాండ్ కూడా కాదు, బాజాప్తా మున్సిపాలిటీ ప్రాపర్టీ. మున్సిపాలిటీ ప్రాపర్టీని మున్సిపాలిటీ సంబంధించినటువంటి అధికార యంత్రాంగము పరిరక్షించాల్సిన బాధ్యతను ఇలా వాళ్ళు చేయటంలో కూడా చాలా సాచివేత ధోరణి ఉన్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి స్థానికులం కానీ లేదా ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన మేము వివిధ సందర్భాల్లో ఎన్నో రకాలుగా మరి వాళ్ళ నుంచి ఇబ్బందులు గురవుతున్నాం. చివరికి ఈ మధ్యకాలంలో ఒక తప్పుడు ఫిర్యాదు కూడా స్థానిక జిల్లా న్యాయ సేవా అధికారులకు కూడా వాళ్ళు ఇవ్వటం జరిగింది. ఆ ఇచ్చినటువంటి దాంట్లో మరి మా అందరి పేర్లను మెన్షన్ చేస్తూ అసాంఘిక శక్తులు అనుకుంటూ లేదంటే వేరే రకంగా భాష వాడుతూ అక్కడ అందరి మీద స్థానిక జిల్లా న్యాయ సేవా సంస్థ లోపల పిటిషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద మేమందరం కూడా అటెండ్ కావటం జరిగింది. దాని తర్వాత దానికి సంబంధించినటువంటి ఆ యొక్క వాళ్ళు ఎలాంటి సమాచారం ఇవ్వకపోవడంతో ఆ కేసును డిస్మిస్ చేయడం జరిగింది. ఈ క్రమంలో మరి దాన్ని స్థానికులుగా లేదా స్థానిక ప్రజాప్రతినిధులుగా మేము కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు తగిన విధంగా ఇక్కడ మున్సిపాలిటీ నుంచి మరి కమిషనర్ గారు కానీ, చైర్మన్ గారు కానీ, ఇతర అధికారులు కానీ తగిన స్థాయిలో పాటు దాన్ని చేసుకోవాల్సిన బాధ్యత 528 గజాల విలువైనటువంటి ప్రజలకు అనేక రకాలుగా ఉపయోగపడేది. అది రిజిస్ట్రేషన్ చేసినటువంటి దాన్ని మనకేమో బాజాప్తా రిజిస్ట్రేషన్ ఉన్నది, ఆ యొక్క అతని వాళ్ళకు మాత్రం తప్పుడు రిజిస్ట్రేషన్లు ఉన్నాయి. దీని మీద అధికారికంగా కమిషనర్ గారి విచారణ జరిపి మనకున్న డాక్యుమెంట్లతోటి మనం రక్షించుకుంటూ తప్పుడు డాక్యుమెంట్లు చేసినటువంటి వాళ్ళ మీద, చేసిన వారి మీద, చేయించుకున్న వారి మీద, అంటే అమ్మిన వారి మీద, కొన్న వారి మీద విచారణ జరిపి వాళ్ళ మీద కఠినంగా మరి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. అందుకని మేము ఇప్పుడు ఆల్రెడీ కొంత సమాచారం లేకపోతే స్థానికులుగా, కౌన్సిలర్లుగా మేము మున్సిపాలిటీకి ఉన్న మొత్తం వివరాలు అందజేయడం జరిగింది. దాని మీద మరి సబ్ రిజిస్ట్రార్ గారికి ఫిర్యాదు చేయాల్సిన బాధ్యత మున్సిపల్ కమిషనర్ మీద, టౌన్ ప్లానింగ్ సెక్షన్ మీద ఉంది. అదేవిధంగా అందులో నిగ్గు తేలినటువంటి ఆధారాలు వాస్తవంగా బాజాప్తా ఆధారాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా వాటి మీద మళ్ళీ వారు రిజిస్ట్రార్కు ఒక కంప్లైంట్, అదేవిధంగా టౌన్ పోలీసులకు కూడా ఒక కంప్లైంట్ ఇచ్చి దాని మీద పూర్తి స్థాయిలో కూడా విచారణ జరిపి ఈ తప్పుడు డాక్యుమెంట్లతో వచ్చిన వాళ్ళ చర్యలు తీసుకొని దాన్ని పరిరక్షించి ఆ ప్రాంతంలో ప్రజల యొక్క బహుళ అవసరాల కోసం చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.